మీరు చూసుకున్నట్లయితే ఏకంగా ఏకంగా పైప్ లైన్ లీక్ అయ్యి మొత్తం అంతా కూడా వాటర్ అంతా కూడా చిమ్ముతున్న పరిస్థితి అనమాట. భద్రాద్రి భద్రాద్రి కొత్తగూడెంలో ఇలాగా భగీరథ పైప్ లైన్ అయితే లీక్ అయ్యి మొత్తం అంతా కూడా చిమ్ముతున్న పరిస్థితి అయితే వచ్చింది. ఒక్కసారిగా ఇంత భారీ నీరు రావడంతో ఒక్కసారిగా అందరూ కూడా సో భయభ్రాంతులకు అయితే గురవుతూ ఉన్నారన్నమాట. సో వెంటనే దీనికి సంబంధించి నివారణ చర్యలు అయితే చేపట్టాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొల్లినగర్ మిషన్ భగీరథ ప్రధాన పైప్ లైన్కు రంధ్రం అయితే పడటంతో భారీగా నీరైతే వృధాగా పోతూ ఉందన్నమాట. విద్యుత్ నియంత్రిక నియంత్రిక వద్ద ఎర్త్ ఏర్పాటుకు విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో పనులైతే చేపట్టారు. ఈ పనులతో మిషన్ భగీరథ ప్రధాన పైపు అనేది లైన్కు రంధ్రం అయితే పడింది. నీరు భారీగా రావడంతో సమీపంలోని ఇళ్లలోకి నీరు చేరి నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇతర సామాగ్రి అన్నీ కూడా తడిసిపోయి పాడైపోయినాయి అనమాట మొత్తం అంతా కూడా. ఈ విధంగా పెను ప్రమాదం సంబంధించింది ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.